హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు కొత్తగా ఈ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి. ఈరోజు మెగా ఫ్యామిలీ మరియు అల్లు అర్జున్ గొడవ గురించి మాట్లాడుకుందాం. మెగా ఫ్యామిలీకి మెగాస్టార్ చిరంజీవి పెద్ద చెట్టులాగా ఉన్న సంగతి తెలిసిందే. ఇక ఈ చెట్టు నుండే వివిధ కొమ్మల్లా నాగబాబు, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్, సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ వారు ఎందరో వచ్చారు, అభివృద్ధి చెందారు కూడా. వీళ్ళలో ఎవరు కూడా మెగాస్టార్ సపోర్ట్ లేకుండా ఎదిగారు అంటే అది చాలా తప్పు. వాళ్ళు మెగా ఫ్యామిలీ నుండి రాబట్టే వాళ్ళకి ఇనీషియల్గా ఫ్యాన్ బేస్ ఏర్పడింది అనడం వల్ల చాలా నిజం ఉంది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా కాదనలేని సత్యం. కానీ ఇందులో పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్ వంటి వారు కొంత సొంత కష్టంతో ఆ ఫ్యాన్ బేస్ను ఇంకొంత పెంచుకున్నారు. ఇక చిరంజీవి కుడిభుజం సొంత బామర్ది అల్లు అర్ అల్లు అరవింద్ కొడుకు అయిన అల్లు అర్జున్కు చిరంజీవి సపోర్ట్ ఎప్పుడూ ఉంది. కానీ ఎప్పుడైతే అల్లు అర్జున్ పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్టార్ అయ్యాడో అప్పుడే చాలామంది మెగా ఫ్యామిలీ అండ లేకుండా ఎదిగాడు, రామ్ చరణ్ దాటేశాడు అంటూ అల్లు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. దానికి మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారులేండి. ఇక ఒక ఆడియో ఫంక్షన్లో చెప్పను బ్రదర్ అని పవన్ కళ్యాణ్ గురించి అన్నమాట అల్లు మెగా ఫ్యాన్స్ మధ్య మంటలు రేపింది. కానీ తర్వాత కూడా అల్లు అర్జున్ మెగాస్టార్ నా దేవుడు అంటూ చెప్పడంతో కొన్ని రోజులు పరిస్థితి సద్దుమణిగింది. కానీ లేటెస్ట్గా ఏపీలో జరిగిన ఎన్నికల్లో అల్లు అర్జున్ చేసిన చిన్న మిస్టేక్ వల్ల అది మిస్అండర్స్టాండింగ్ అయ్యి పెద్ద రచ్చరచ్చ అయ్యింది. ఆ విషయంలోకి వెళితే ముందుగా పిఠాపురంలో ఎమ్మెల్యే బరిలో ఉన్న పవన్ కళ్యాణ్ను సపోర్ట్ చేస్తూ అల్లు అర్జున్ ట్వీట్ చేశాడు. అంత మెగా ఫ్యామిలీ అంతా సంతోషించారు. కూటమి అభ్యర్థులకు కూడా అల్లు అర్జున్ సపోర్ట్ ఉంది అన్నట్లు ప్రచారం జరిగింది. కానీ ఆ తర్వాతే ఇక్కడ ట్విస్ట్ చోటు చేసుకుంది. అల్లు అర్జున్ స్నేహం పేరిట నంద్యాలలో వైకాపా అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన ఫ్రెండు అయిన శిల్పారవి ఇంటికి వెళ్ళి స్వయంగా కలవడం, తన మద్దతు అతనికే అని చెప్పడం జరిగింది. కానీ విచిత్రంగా అక్కడ చాలామంది ఫ్యాన్స్ను వైసీపీ వాళ్ళు గ్యాదర్ చేయించి వాళ్ళ జెండాలు అందరితో ఉన్నట్టుంది. అక్కడ అల్లు అర్జున్ సపోర్ట్ మొత్తం వైసీపీకే అన్నట్లు హంగామా క్రియేట్ చేశారు. దాంతో మండిన నాగబాబు మాతో ఉండి మాకు సాయం చేయనివాడు పరాయివాడే అని ఘాటుగా కామెంట్ చేశాడు. పాపం ఇక్కడ అల్లు అర్జున్ తప్పు ఉంది. ఎలా అంటే ముందు శిల్పారావుకి ట్వీట్ చేసి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి మద్దతు ఇస్తే సరిపోయేది. లేదా ముందు శిల్పారావుకి ట్వీట్ చేసి తర్వాత పవన్ కళ్యాణ్ ఒక వీడియో చేసినా ఇబ్బంది లేకుండా ఉండేది కాదు. లేదా ఇద్దరికి ట్వీట్ చేసి నేను ఇద్దరికీ మాత్రమే పర్సనల్గా నా సపోర్టు ఉంటే అంటే ఏ గోలా ఉండేది కాదు. ఎప్పుడైతే వైసీపీ జెండాలో ఉన్న జనానికి అల్లు అర్జున్ చేయూపాడో అప్పుడే బిగ్ మిస్టేక్ అయింది. దాని తర్వాత మెగా ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ నుండి అల్లు అర్జున్ బయటకు వచ్చేశాడు అనే వార్తలు వచ్చాయి. దాని తర్వాత కూడా మెగా ఫ్యామిలీలో మాటల యుద్ధం నడిచిందట. కానీ ప్రస్తుతము నివురుగప్పు నిప్పుల Allu Arjun fans mega fans మధ్య ఉందని పరిశ్రమ వర్గాలు అంటున్నాయి. ఈ విషయంలో అల్లు అర్జున్ ఏం చేస్తుంటే బాగుండేది అనేది మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.